ఉదయాన్నే మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే 5:30కి నిద్రలేచి జనరల్గా చేయవలసినటువంటి అలవాట్లు. సో ఉదయాన్నే లేవగానే కొంతమంది 5 కల్లా గ్రౌండ్కి వెళ్తారు. 5 కల్లా గ్రౌండ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ అంటే హెల్త్కి సంబంధించి ఎర్లీ మార్నింగ్ హెల్త్ విషయాల పట్ల శ్రద్ధ చూపేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళడం. సో 5 to 6 వరకు గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేసి శరీరానికి సంబంధించినటువంటి ఫిట్నెస్, హెల్త్ని మంచిగా ఆరోగ్యంగా కాపాడుకోవడం కోసం సో ఒక మంచి అలవాటుగా వాళ్ళ యొక్క టైం టేబుల్లో ఎర్లీ మార్నింగ్ అనే సమయాన్ని పెట్టుకోవడం సహజం, అవునా?
అవును సార్. ఎస్.
తర్వాత నెక్స్ట్ అందరూ అలా అని కాలకృత్యాలు చేయాలి. అయితే ఉదయాన్నే గ్రౌండ్కి 5కి నిద్ర లేచి 5:30 వరకు గ్రౌండ్కి వెళ్ళి, సో మరలా నిజంగా మనం 5:30 తర్వాత నెక్స్ట్ మళ్ళీ 6 కల్లా వచ్చేసి హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యి 6:30 to 7కి, 6:30 to 7:30 మనం పెట్టుకున్న క్లాసు కంప్లీట్గా మనం 9 లోపు ఆఫీస్కి వెళ్తాం కనుక సో ఎర్లీ మార్నింగ్ మనకి అభ్యాసనం అంటే ఒక మంచి కొత్త విషయాల్ని నేర్చుకోవడం, కొత్త టాపిక్స్ని మనకి ఏదైతే మన కెరియర్లో మనకి స్పీకింగ్ స్కిల్స్ కావచ్చు, లిజనింగ్ స్కిల్స్ కావచ్చు, రీడింగ్ స్కిల్స్ కావచ్చు, రైటింగ్ స్కిల్స్ కావచ్చు, సబ్జెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఏదైతే మన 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 జీవితంలో మనకి చాలా కష్టం అనిపిస్తుందో, చాలా చాలా టఫ్ అనిపిస్తుందో అలాంటి విషయాల్ని ఎర్లీ మార్నింగ్ మనకి ఏదైతే ఇది నేను చేయలేను అని అనుకుంటామో అలాంటి విషయాల్ని ఎర్లీ మార్నింగ్ మనం పఠనం చేయడం వల్ల, అభ్యాసం చేయడం వల్ల, నేర్చుకోవడం వల్ల డెఫినెట్లీగా మీకు సక్సెస్ చాలా ఈజీగా వస్తుందని నేను నమ్ముతాను. అందుకోసమే నేను ఉదయం క్లాస్ పెట్టడం జరిగింది. ఓకేనా Akhilesh?
Yes sir. Okay sir.
Okay. So ఎందుకంటే జనరల్గా అందరూ ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేచి ఆ పొద్దున్నే లేచి మనం ఏం చదువుకుంటాం, పొద్దున్నే లేచి మనం చదువుకునేటట్టు అది ఒక గుడ్ హ్యాబిట్ అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి నిద్ర లేచి మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు బలమైనటువంటి గోల్ మీలో ఉంటే ఎర్లీ మార్నింగ్ నేను ఇంగ్లీష్ క్లాస్ అది ఆల్రెడీ చెప్పాను నేను మీకు. బిహేవియర్, మన యాటిట్యూడ్, మన బిహేవియర్ మాత్రమే మన జీవితాన్ని మారుస్తుంది తప్ప సో ఏ ఏ ఇతరులు కూడా మన లైఫ్ని మార్చలేరు అని నేను చెప్పాను. అవునా కదా అఖిలేష్?
అవును sir.
So that is very very important. So ఆ ఎర్లీ మార్నింగ్ అనేది అలవాటు లేకపోయినా అలవాటు చేసుకునేటువంటి తత్వం మనలో రావాలి. కానీ అందువల్ల నేను కంప్లీట్గా ఎర్లీ మార్నింగ్ ఈ 6:30 7:30 అనేది మంచి సమయం. తర్వాత నెక్స్ట్ 7:30 నుంచి 8:30 వరకు చెప్పినటువంటి విషయాల్ని చాలా శ్రద్ధగా ప్రాక్టీస్ చేసి నైట్ ఆల్రెడీ మీకు టైం షీట్ ఇచ్చానా లేదా? ఆల్రెడీ మీకు టైం టేబుల్ ఇచ్చానా లేదా?
ఇచ్చారు సార్, ఇచ్చారు.
ఒకసారి వన్ బై వన్ చెప్పండి, ఒకసారి ఆర్డర్లో చెప్పండి నాకు ఒకసారి చెప్పండి.
ఇచ్చారు సార్.
స్టార్టింగ్ మీకు ఎలా టైం షీట్ ఇచ్చాను?
6:30, 6:30 to 7:30 speaking skills sir. And 9 to 9:30 day work, research work sir. And ఆ తర్వాత మోహన్ సార్ ప్రాజెక్ట్ ఇస్తారు. 10 to 5 subjects ఉంటాయి
10 to 5 subjects, projects, assignments, practices ఇవన్నీ ఉంటాయి.
sir. 6 to 7 cloud ఉంటాయి.
ఓకేనా? yes, అంటే ఇన్ ఏ డేలో టైం షీట్ కంప్లీట్ చేసామా లేదా?
ఓకే ఓకే. కంప్లీట్ చేసామా అంటే ఇవాళ స్టార్టింగ్ కదా సార్.
ఎస్, అదే అంటే టైం టేబుల్ని మనం క్లియర్గా మనం స్టార్ట్ చేసాము.
డేలో కంప్లీట్ చేస్తాము.
ఇప్పుడు మనం ఫస్ట్ సెషన్ టైం ప్రకారమే సెషన్లో ఉన్నాం. ఓకేనా? దీన్ని మనం ఏమంటే డిసిప్లైన్ అంటాం.
Okay sir.
దీన్ని ఏమంటాం?
Discipline sir.
Discipline అంటాం. దీన్ని బిహేవియర్ అనొచ్చు, ఇలాంటి యాటిట్యూడ్ని లెర్నింగ్ యాటిట్యూడ్ అనొచ్చు, అలాగే నెక్స్ట్ క్యూరియాసిటీ అనొచ్చు, ఇంట్రెస్ట్ అనొచ్చు, ప్యాషన్ అనొచ్చు, డెడికేషన్ అనొచ్చు, కమిట్మెంట్ అనొచ్చు, కాన్ఫిడెన్స్ అనొచ్చు, సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనొచ్చు, సెల్ఫ్ డెడికేషన్ అనొచ్చు, సెల్ఫ్ మోటివేషన్ అనొచ్చు, సెల్ఫ్ డెవలప్మెంట్ అనొచ్చు. ఓకేనా?
Okay sir.
So this is the session. Thank you very much. So Akhilesh, this is మీలాంటి ఇన్స్పైర్ ప్రతి స్టూడెంట్కి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే.